తెలుగుదేశం పార్టీలో పనిచేసి అశువులు బాసినటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి ఈ mahanadu సభావేదిక ద్వారా సంతాపాన్ని తెలియజేస్తూ రెండు నిమిషాల పాటు మౌనాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాం. సభా కార్యక్రమంలో తరువాత andrapradesh Telugu Desam పార్టీ అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గారిని ప్రసంగించాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వక్తలు ప్రతిపాదించినట్టుగా పహల్గాం మృతులకు, దేశాన్ని మృతులకు, వారితో పాటు దేశాన్ని రక్షిస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి వీర సైనికులకు కూడా ఈ సభావేదిక ద్వారా రెండు నిమిషాల పాటు మౌనాన్ని పాటించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. సభా కార్యక్రమంలో తర్వాత రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ mahanadu కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులకు, అలాగే కేంద్ర రాష్ట్ర మంత్రివర్గానికి, అలాగే పార్లమెంటు సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం, సుస్వాగతం.